3 నిమిషాలు తిరిగేటప్పటికి వాళ్ళు అది ఇది పెట్టుకున్నారట డెస్క్లో ఒక ఈ కంప్లైంట్ సెల్స్.
హ్మ్.
12 మంది లైన్లో ఉంటే 12 మందికి 12 మెసేజ్లు వచ్చినాయట, 12 వేరు వేరు వ్యక్తుల నుంచి 1500 పొందుతున్నారు అని.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
వెంటనే ఏంటి అంటే అలా కాదు సెట్ చేస్తుంటే మీకు 2000 పంచమంటే మీరు ఎందుకు 1500 పంచుతున్నారు, ముందు మళ్ళీ వాళ్ళందరికీ 500 ఇవ్వండి అని క్లియర్ వార్నింగ్ ఇచ్చారట వాళ్ళ వార్ రూమ్ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అంత మానిటర్ చేశారు, ప్రతి ఒక్కరికి అందిందా లేదా, ఎంత అందింది అన్నటువంటిది కూడా మానిటర్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళు ఒక వర్గాన్ని అవాయిడ్ చేశారు. కమ్మకి కాపులలో 50% మందికి ఇచ్చారు. అంటే ఒక బెల్ట్లో పవన్కి టీడీపీ కూటమికే పడతాయి అన్న వాళ్ళకి ఇవ్వాల, మిగతా మనకు కూడా వేస్తామన్నటువంటి వాళ్ళకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్ నడిచింది.
హ్మ్.
అదే సందర్భంలో ఇట్లాగ మనీ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ ఇక తెలిసిందే కదా గ్రౌండ్ లెవెల్లో.
హ్మ్.
ఇటు వీళ్ళ దగ్గర చూస్తే అభ్యర్థి దగ్గర డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు బాగా పంచారు, పార్టీ నుంచి డబ్బులు పెద్దగా పోలేదట.
అంటే అభ్యర్థి జేబులో డబ్బులు పెట్టుకున్నాడా? హ్మ్.
10 కోట్ల రూపాయల వరకే పార్టీ నుంచి ఇచ్చారని విన్నా.
హుహు. హ్మ్.
కొంతమందికి మాత్రం 15 దాకా ఇచ్చారు, మ్యాక్సిమం 10 కోట్లు ఇచ్చింది పార్టీ అని మాత్రం విన్నా.
హ్మ్.
అది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు.
హ్మ్.
దానివల్ల 10 కోట్ల నుంచి 15 కోట్లు ఇచ్చారు.
హ్మ్.
మిగతాది పార్లమెంట్ అభ్యర్థి 10 కోట్లు, అభ్యర్థి అసెంబ్లీ అభ్యర్థి 10 కోట్లు పెట్టుకోవాలి, 30 కోట్లు.
హ్మ్. హుహు. హ్మ్.
కానీ ఇక్కడ 30 కోట్లు పార్టీనే ఇచ్చేసేయడం వల్ల వీళ్ళు పంపిణీకి అసలు వీళ్ళ చేతుల్లోంచి పడలా, పై ఖర్చులు వీళ్ళ చేతుల్లోంచి పడ్డాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని చోట్ల అయితే నేను వినదా నంబూరి తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురు అయితే గనక ఇంకొక 500 ఎక్కువ వేసుకుని పంచారట.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
3000 పంచిన వాళ్ళు కూడా ఉన్నారు.
హుహు.
2000 పార్టీ నుంచి వస్తే.